జై సద్గురు. మనం ఈ అష్టాంగ యోగ విచారణలో ఈరోజు ఆరవది అయినటువంటి ధ్యానం. ఈ ధ్యానం అనేది సగుణ ధ్యానం, నిర్గుణ ధ్యానం అని రెండు విధాలు ఇది. ఇక ఇక్కడ సగుణ ధ్యానము అంటే ఏంటంటే, హృదయ పద్మమందు తటస్థ లక్షణ స్వరూపుడైన విరాట్ పురుషుని నిలిపి మనస్సు చేత సమస్త వస్తువులను కల్పించి షోడశోపచారములను చేసి ధ్యానించటమే సగుణ ధ్యానం. తర్వాత నిర్గుణ ధ్యానము అంటే పద్మాసనంబున ఉండి శరీరాన్ని నిక్కించి హస్తంబులను తొడలపై నుంచి కళ్ళు మూసుకుని స్థూల సూక్ష్మ కారణ శరీరాలను, 14 ఇంద్రియములను, దశవిధ ప్రాణంబులను, దృశ్యములు, ఆ దేహేంద్రియ ప్రాణంబులు నేను కాను, వీనిని వీక్షించేటువంటి సాక్షిని, ఆ సాక్షిని నేను అనేటువంటి వృత్తియు కూడా దృశ్యమే కావున ఆ వృత్తిని చూసు సాక్షిని, అవి మాయా కల్పితములై విజాతీయములగు యుష్మత్ ప్రతీతి ప్రత్యయ గోచరాదులనడు బాహ్య దృశ్యాలను, సజాతీయములగు అస్మత్ ప్రతీతి ప్రత్యయ గోచరాదులనడి అంతర్దృశ్యాలను, ఆ దృశ్యాలకు సాక్షివి అనేటువంటి వృత్తిని నిషేధిస్తూ సత్యజ్ఞానానంద నిర్మలాఖండ స్వరూపమై సర్వదృక్కైనటువంటి పరబ్రహ్మము తానెనడు దృఢము కలిగేంత వరకు ఎల్లప్పుడూ కూడా నిర్వికల్ప బ్రహ్మ నిష్ట కలిగి ఉండటమే నిర్గుణ ధ్యానం. తత్ర ప్రత్యయైకతానతా ధ్యానం. ధారణా స్థలమందు జ్ఞానము యొక్క ధ్యానేతర వస్తువులను చిత్తమునందు రానీక చేయటమే ధ్యానం. అంటే ధారణ యొక్క స్థలమున తాను ధ్యానించు వస్తువున కంటే వ్యతిరిక్తమైన దానిని మనస్సునందు రానీక తాను ధ్యానించేటువంటి వస్తువును మాత్రమే భావించుడా లేక దర్శించుట ధ్యానం. ధ్యానము అంటే ధారణ యందు బుద్ధిని యుంచి మరువకుండా ఉండటమే ధ్యానం. ఇక్కడ ఈ ధారణ అనేది తెలుసుకుందాం. ఈ ధారణ రెండు విధాలు. ఒకటి కల్పిత విదేహ ధారణ, రెండు అకల్పిత విదేహ ధారణ. ఇక్కడ కల్పిత విదేహ ధారణ అంటే ఈ మొదటి దాన్ని మనం తెలుసుకున్నట్లయితే, మనస్సు శరీరము నందుండు అక్కడ నుండి ఏ వృత్తి ద్వారా శరీర బహిర్భూత దేశమున ప్రచారము సలుపుటం, దీనినే కల్పిత విదేహధారణము అంటారు. అలా కాకుండా శరీర సహాయము లేకనే స్వతంత్రమగు మనస్సునకు బహి ప్రచారము కలిగినట్లయితే అది అకల్పిత విదేహధారణ అంటారు. కంఠము నుండి నాభి వరకు వాయువుచే పూరించి ప్రత్యాహారానికి ఉపక్రమించాలి. 12 ప్రాణాయామాలు ఒక ప్రత్యాహారం, 2 ప్రత్యాహారాలు ఒక ధారణ. ఇక రెండవదైన అకల్పిత విదేహ ధారణ ఎలా అంటే, ఈ అకల్పిత ధారణ కలిగినట్లయితే యోగి చిత్త ప్రచార మూలమున పరకాయ కాయములు ప్రవేశించి యథేష్టముగా వ్యవహరిస్తుంది. అక్కడ నిశ్చలం కాదు. యమ నియమ ఆసన ప్రాణాయామ అనునవి బహిరంగ సాధనాలు. ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనేటివి అంతరంగ సాధనాలు. దేశబంధ చిత్తస్య ధారణ అంటాది సూత్రం. అంటే నాభిచక్రం, హృత్పుండరీకం, మూర్ధ జ్యోతిస్సు, నాసికాగ్రం, ఇంకా జిహ్వాగ్రం, తాలువులు మొదలగు ఆధ్యాత్మిక దేశ రూప విషయములందు హిరణ్యగర్భవాసన, ప్రజాపతి, చంద్ర, సూర్య ప్రభృతి బాహ్య విషయమందు ఎందేనీ చిత్తమునకు వృత్తి అంటే జ్ఞానమాత్రముచే సంబంధము ధారణ అంటారు. స్థూలమున గాని సూక్ష్మమున గాని యుండి బాహ్యమై గాని అభ్యంతరమై గాని యుండి అన్నది ఏదియో ఒక వస్తువునందు చిత్తము ఏకాగ్రముగా నిలపటమే ధారణ అంటారు. సాధకుడు 12 ప్రాణాయామములు వాటిని అనుష్ఠించేటంత సమయం పడుతుంది. చిత్తమును ఈశ్వరుని యందు ఏకాగ్రమునర్పవలయునని చెప్పబడింది కాబట్టి ద్వాదశ ప్రాణాయామ కాలము ధారణను నిలిపి తీరవలయునే కాని క్షణకాలము మాత్రము చేసిన అది ధారణ అనిపించుకోదు. ఇక అష్టాంగ యోగములలో చివరిది సమాధి. తదేవార్ధమాత్ర విర్భాసం స్వరూప శూన్యమివ సమాధి అనేటువంటిది. ఇది సమాధికి సూత్రం. ఎలా అంటే ధ్యానం నిరంతరాభ్యాస వశంతో ధ్యేయాకారమున పరిణమించి తన ధ్యాన రూపమును తోపనీయక నీటిలో బడిన లవణము నీరుగా పరిణమించి లవణాకారమును ఏ విధంగా మార్పు చెందుతుందో అట్టి ధ్యానమే సమాధి. కానీ ధ్యానమునందు ధ్యాతృ ధ్యాన ధ్యేయములు కలిసిన త్రిపుటి ఆడ భాసిస్తూ ఉంటుంది. సమాధి ఎందున్నను ధ్యేయం మాత్రం భాసిస్తూ ఉంటుంది. ఇదే ధ్యానానికి సమాధులకు భేదం. దీనికి సూత్రం ఏంటంటే, జీవాత్మ పరమాత్మాఖ్యావస్థ త్రిపుటి రహిత పరమానంద స్వరూప శుద్ధ చైతన్యాత్మిక భవతి. జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యము పొంది మనస్సు జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములను త్రిపుటి రహితమై పరమానంద స్వరూపమైన నిత్య బుద్ధ శుద్ధ ముక్త సత్య సచ్చిదానంద చైతన్యాత్మకమగుట సమాధి అని పెద్దలు చెప్తారు. శుభాశుభ కర్మల యందు ఇచ్చను వదలి సమాధి ఎందుండిన మోక్షం కలుగుతుంది అని మనకు పెద్దలు ఉద్బోధిస్తారు. ఇక్కడ ఏక విషయమైనటువంటి ధారణ ధ్యాన సమాధులు మూడును కలిసి యోగశాస్త్ర పరిభాషలో సంయమనము అని వ్యవహరింపబడుతున్నాయి. అనగానే విషయమున ధారణ మొనర్పబడినో యా విషయముననే ధ్యానమును సమాధియు కలిగనేని సంయమ అవుతుంది. కానీ ఒక విషయమున ధారణయును తదన్య విషయమున ధ్యానమును తదన్య విషయమున సమాధి కలిగినట్టయితే ఈ త్రయాన్ని సంయమము అనేందుకు వీలు కాదక్కడ. సాధకుడు తన శరీర రూపమునందు సంయమమును సాధించనేని చక్షుర్గాహ్కోత్త గుణముకు రూపమునందలి చక్షుర్గ్రాహ్యత్వరూప శక్తి అడ్డు పరుపబడుతుంది. కాబట్టి రూప చక్షు ప్రకాశ సన్నికర్షము అంటే సమీపం అది కుదరదు. కాబట్టి ఇతరులకు తన రూపం గోచరం కాదు. కానా యోగి ఇతరుల కంటికి కనబడడు. ఇది జాగ్రత్తగా మనం అనుసరించాలి. అంటే పాంచభౌతికముకు ఈ దేహం రూపవంతము కాన చాక్షుష జ్ఞానానికి విషయమవుతుంది. అనగా రూపద్వారముననే ఈ శరీరము నేత్రజన్య ప్రత్యక్షములో గోచరిస్తూ ఉన్నది. సాధకుడు తన కాయరూప విషయమున సంయమము అనుష్ఠించినట్లయితే, అలా అనుష్ఠానం చేసినట్లయితే రూపమునందింతకు ముందున్న గ్రాహ్య శక్తి అరికట్టబడుతుంది. కాగా ఇతర చక్షురూప సన్నికర్షము కలగదు. కావున యోగి ఇతరుల ఎదుట ఉండి కూడా వారి కంటికి కనబడకుండా ఉంటాడు. ఇది చాలా ప్రయత్నపూర్వకముగా సిద్ధించవలసినటువంటిది. ఎలా అంటే ఏనుగు బలమునందు సంయమము నొనర్చుట వలన ఏనుగు బలము సిద్ధించుట, గరుత్మంతుని బలమునందు సంయమము వలన గరుత్మంతుని బలము లభిస్తుంది, వాయు బలమునందు సంయమము వలన వాయు బలం కలుగుతుంది. ఏ బలము విషయమున సంయమము చేసిన ఆ బలము లబ్ధమై తీరుతుంది.
సూర్యుని విషయమున సంయమము నొరచినట్లయితే సమస్త లోకముల విషయ జ్ఞానం కలుగుతుంది. చంద్రుని యందు సంయమము లభించినట్లయితే తారా వ్యూహ జ్ఞానం, అంటే ఈ తార ఈ స్థానమున ఈ విధమున ఉన్నదను విధమున తారాజి జ్యోతిష్సుల విశిష్ట సన్నివేశ విషయకముగు జ్ఞానం లభిస్తుంది. సాధకుడు ఈ సిద్ధులను తమంత లభించినంతటనే కృతార్థుడు రైతినని తలంపక వీరిని విజ్ఞములుగా ఎంచి ఆత్మసాక్షాత్కార పర్యంతము సంయమము విడకూడదు. మరియు జిహ్వకు అధో భాగంలో తంతాకారముగా నాడి ఉన్నది. దాని క్రింద కంఠము అనే ప్రదేశం ఉన్నది. ఆ కంఠమునకు సమీప అధోభాగంలో గుంటగా నుండు ప్రదేశం కంఠరూపము అంటారు. ప్రాణాదులు ఈ కంఠరూపాన్ని స్పృశించినప్పుడు క్షుత్పిపాసాదులు ఉదయస్తాయి, ఈ ఆకలి దప్పుకులు. అట్టి కంఠరూపమున సంయమము వలన ప్రాణాది స్పర్శ నివృత్తి మూలంగా యోగిని, ఆ యోగి అయినటువంటి వారికి ఈ ఆకలి దప్పికలు బాధింపవు. సుషుమ్నాగ్రమందు సంయమము చేయటం వల్ల ఇతర ప్రాణులకు మనం కనిపించక భూమ్యాకాశాల నడుమ సంచరించు సిద్ధులు దివ్యులు కనిపిస్తారు. ఉదానమును సమాధి మూలమున జయించనేని అతడు జలములో మునగడు, బురదలో దిగబడడు, అతనికి ముళ్ళు కూడా గుచ్చుకొనవు. మరియు అతడు ప్రాణ ప్రయాణ సమయంలో ఉత్తర మార్గము గుండా ఊర్ధ్వగమనం చేస్తాడు అని మనకు ఈ అష్టాంగ యోగముల గూర్చి పరశురామ నరసింహదాసు గారు మూడవ చూర్ణికలో తెలియజేసి ఉన్నారు. తరువాత ఈ యోగముల గూర్చి, మంత్రలయ హఠ రాజయోగాల గూర్చి రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.